మోంతా తుఫాన్ ప్రభావంతో ఏలూరు పరిసర ప్రాంతాలు వరద ముప్పు చుట్టుముట్టిన నేపథ్యంలో బాధిత ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహాయ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి ఈ క్రమంలో గురువారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి వరద ప్రభావిత ప్రాంతాల్లోని నలభై ఏడవ డివిజన్లో బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మోంతా తుఫాన్ కారణంగా ఇళ్లను విడిచి పునరావాస కేంద్రాలకు తరలించబడిన కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అన్ని విధాలా అండగా ఉంటామని తెలిపారు ప్రతి బాధితునికి వెయ్యి రూపాయలు నగదు సహాయంతో పాటు బియ్యం కూరగాయలు నూనె కొవ్వొత్తులు తాగునీరు మందులు వంటి నిత్యావసర సరుకులు అందజేస్తున్నట్లు తెలిపారు ప్రజల ప్రాణరక్షణే ప్రాధాన్యమని ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అధికార యంత్రాంగం అప్రమత్తంగా పనిచేస్తోందని ఆయన అన్నారు వరద ప్రభావిత ప్రాంతాల్లో అవసరమైన సహాయం అందించేందుకు అన్ని విభాగాలు కృషి చేస్తున్నాయని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు

కొన్ని ఏదైతే పొన్ అందులో యాభై ఐదు మంది కుటుంబాలని మరి మూడు పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది దానికి సంబంధించి అందులో నూట ఇరవై ఎనిమిది మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు యాభై ఐదు కుటుంబాలకి ఆ నూట ఇరవై ఎనిమిది మందికి కూడా ఒక్కొక్కరికి ఒక వెయ్యి రూపాయలు చొప్పున అలాగే ఒక్కొక్క కుటుంబానికి పాతి కేజీలు బియ్యం పంచదార కందిపప్పు పామాయిలు ఉల్లిపాయలు బంగాళదుంపలు అన్నీ కూడా ఒక్కొక్క కేజీ చొప్పున ఇవాళ యాభై ఐదు కుటుంబాలకు కూడా అందించడం జరుగుతుంది మరి ఏదైతే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఎవరో కూడా వర్షంలో ఇబ్బంది పడకూడదు తుఫాను వల్ల ఇబ్బంది పడకూడదు అనుకున్నారు అలాగే ఏలూరుకి సంబంధించి చిన్న చిన్న అవాంతరాలే తప్పితే ఎటువంటి పెద్దవి లేవు వీళ్ళకు కూడా ఇంటి దగ్గర ఉంటే ప్రమాదం జరుగుద్దన్న ఉద్దేశంతోనే అక్కడికి తీసుకెళ్తాం జరిగింది కానీ వాళ్ళకి ఏ ఇంటికి కూడా ఏం ప్రమాదం జరగలేదు అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంటి నుంచి బయటికి రావడం వల్ల వాళ్ళు రెండు రోజులు కూడా ఉపాధి కోల్పోయారన్న ఉద్దేశంతో మరి ఆ ఫ్యామిలీ మెంబర్స్కి అందించడం జరుగుతుంది మరి కోటం ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి లోకేష్ గారు అవ్వచ్చు పవన్ కళ్యాణ్ గారు రావచ్చు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలు ఎవరో కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు ప్రభుత్వం ఏదైతే చేస్తుందో ప్రజలు కూడా దీన్ని గుర్తించాలి అందరూ కూడా అధికారులు అవ్వచ్చో నాయకులు అవ్వచ్చో మరి ఆ రెండు రోజులు కూడా ఆహర్నిస్లు పనిచేసి మరి ఏలూరు నియోజకవర్గంలో ఏ ఇబ్బంది లేకోకుండా ఒక్క నీటి చుక్క కూడా ఎక్కడ రోడ్డు మీద నిలబడలేదు ఏ కుటుంబం కూడా అసలు రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేకోకుండా అలాగే కరెంటుకి సంబంధించి కానీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు అలాగే అటువంటి ఏవి జరగకోకుండా మరి అలాగే ప్రయాణ నష్టం కూడా ఒక్కడు కూడా అలాగే ఒక్క చెట్టు కానీ ఒక్క హోర్డింగ్ కానీ ఏది కూడా పడుకోకుండా మున్సిపల్ అధికారులు కూడా చర్యలు తీసుకోవడం జరిగింది ప్రజలు మరి ఇదంతా కూడా గమనించాలి ఎంత అప్రమత్తంగా మరి ప్రజల పట్ల బాధ్యతతో ఈ ప్రభుత్వం చేసిందనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ న్యూ జనరేషన్ హై స్కూల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన అట్టస్థలం చదువులే ప్రామాణికంగా కాకుండా ఇండస్ట్రియల్ ఫీల్డ్ ట్రిప్స్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కల్చరల్ యాక్టివిటీస్ స్పోకెన్ ఇంగ్లీష్ మరియు అనుభాజ్ఞలైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన అడ్మిషన్లు జరుగుతున్నవి న్యూ జనరేషన్ హై స్కూల్ గాంధీనగర్ దాసరివారి వీధి ఏలూరు మరియు న్యూ జనరేషన్ ఐకాన్ క్యాంపస్ కండ్రికగూడెం సపోటా తోట రాజరాజేశ్వరి నగర్ ఏలూర్ ఫోన్ నంబర్స్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ సిక్స్ జీరో త్రీ నైన్ వన్ సిక్స్ అండ్ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో సెవెన్ 703670